అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్ సూపర్గా ఉండబోతుంది. తండ్రి నిరాదరణకి గురైన మరి ధీరజ్కి దగ్గరైన ప్రేమ, మరి ప్రేమ వడిలో తలపెట్టుకున్న ధీరజ్, అసలు ఏం జరిగింది? మరి వీళ్ళిద్దరి మధ్య ఇంత ప్రేమ బంధం అకస్మాత్తుగా ఎలా వచ్చింది? ఇంతలో మరి సాగర్ మీద రామరాజు విరుచుకుపడ్డాడా? అసలు ఏం జరిగింది? పాపం బాధపడుతున్న నర్మద, మరి నర్మద సాగర్ల ప్రేమ అర్థం చేసుకోవాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే ధీరజ్ ప్రేమల ప్రేమ మరింత ముందుకెళ్ళాలి అనుకున్న వాళ్ళంతా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే తండ్రి కొడుకులని అతి కష్టం మీద కలపాలని మరి వేదవతి ప్రయత్నం సఫలీకృతం కాకుండా అయిపోవటంతో అంతులేని ఆవేదనతో మరి వేదవతి ఉంటుంది. ఇంకా అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతాడు రామరాజు. వెంటనే చిన్నోడు కూడా లేచి వెళ్ళిపోతూ ఉంటే, అరే చిన్నోడా చిన్నోడా ఆగరా, వినరా, ఎందుకు వినిపించుకోవట్లేదురా అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా వెంటనే ధీరజ్ చేయి కడుక్కుని అక్కడ నించునేసరికి అక్కడికి నర్మద, ప్రేమ, వేదవతి ముగ్గురు వస్తారు. అరే చిన్నోడా, నీ మీద మీ నాన్నకి ఏం కోపం లేదురా. అదే నువ్వు ఉద్యోగం మానేసి మీ రైస్ మిల్కి వస్ రావట్లేదని ఆయన పంతం, అంతకు మించి నీ మీద ఎటువంటి కోపం లేదురా ఆయనకి అని సర్ది చెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటుంది వేదవతి. లేదమ్మా, ఒకప్పుడు నాన్న నన్ను ఎప్పుడూ కూడా ఏదో ఒకటి అంటూనే ఉండేవారు, తిట్టేవారు. నేను ఫ్రెండ్స్తో ఆకతాయంగా ఆడుకునే వెళ్ళినప్పుడు ఆయన మాట వినట్లేదని ఏదో చూచాయిగా నాలుగు అక్షంతలు వేసిన సంగతి వేరే. కానీ ఇప్పుడు మాత్రం ఆయన నా మీద చూపించేది కోపం కాదమ్మా, ద్వేషం. ద్వేషం అంత తొందరగా పోదమ్మా. కోపం మనకు ఇష్టమైన వాళ్ళ మీద వస్తుంది, వెంటనే పోతుంది. ఆయన కోపం పాల పొంగు లాంటిదిరా, ఇలా వచ్చి అలా పోతుంది. దయచేసి అర్థం చేసుకోరా ధీరజ్ అని చెప్పేసి అంటుంది. లేదమ్మా, ఆయన ఆయన కోపం అయితే ఏదో రకంగా జయించవచ్చు, ద్వేషం కదమ్మా అంత త్వరగా పోదు, నా జీవితం చల్లారేంత వరకు ఉంటుంది. అరే అలా మాట్లాడకురా, మీ నాన్న ఒక కన్న తండ్రి, కన్న తండ్రికి కొడుకు మీద ద్వేషం ఉండదు నాన్న. ఒకవేళ తప్పు చేసినా ఒప్పు చేసినా క్షమించేస్తారు. అదే కన్న తల్లిదండ్రుల ప్రేమ, దాన్ని మీరు అర్థం చేసుకోవటం లేదు. నిజమేనమ్మా, నువ్వు చెప్పింది నిజమే. కానీ నాన్న ప్రేమకి కూడా మా మా నేను పాతికేళ్లగా మరి మనతో విరోధంగా ఉన్న ఆ కుటుంబంలోని అమ్మాయిని తీసుకొచ్చి పెళ్లి చేసుకోవటంతో నాన్నకి అది జీర్ణం కాలేదు. ఒక పగస్తుల బిడ్డను తీసుకొచ్చి ఇంట్లో నట్టేంట కూర్చోబెట్టాను కాబట్టి ఆయన మనసు చిన్నబోయింది. అందుకే ఆ కారణంతోనే, ముఖ్యంగా ప్రేమను నేను పెళ్లి చేసుకున్న కారణంతోనే నాన్నకి దూరం అయ్యాను. ఆ దూరంలోనే నాన్నకి తండ్రి, రక్త సంబంధం ఇంక ఇవన్నీ కూడా తుడుచుకు పెట్టుకుపోయాయి. అంతేనమ్మా, నేను ఇలా జీవితాంతం బాధపడాల్సిందే. నాన్న నన్ను ఎప్పుడూ చీకొడతానే ఉంటారు అని చెప్పేసి కన్నింటి పర్యంతం అవుతాడు మరి ధీరజ్. ఇక అలా ధీరజ్ కన్నింటితో లోపలికి వెళ్ళిపోవటంతోనే పాపం ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది వేదవతి. ఒకవైపు భర్త, మరొక వైపు కొడుకు. అయినా వీళ్ళిద్దరి మధ్య దూరం పెరగడానికి కారణం నేనే. నేను చేసిన పని వల్లనే కదా కొడుకు ఇప్పుడు ఇంత మానసిక వేదన అనుభవిస్తున్నాడు. ఈ దీని అంతటికీ కారణం నేనే అని చెప్పేసి ఒక్కసారిగా మరి కూర్చున్న పళ్ళంగా కుంగిపోతుంది వేదవతి. ఇంకా అదే సమయంలో ఇద్దరు కోడళ్ళు చూసుకుని అత్త అత్తయ్య అనుకుంటూ దగ్గరకు వస్తారు నర్మద, ప్రేమ. ఇంకా రండత్తయ్య, లేవండి, అసలు మీరు పడిపోవడం ఏంటత్తయ్య, లేవండి అత్తయ్య అని చెప్పి, మీరు పొద్దుటి నుంచి వాళ్ళు తినలేదు వీళ్ళు తినలేదని చెప్పి మీరు భోజనం చేయలేదు, కనీసం కాఫీ టీలు కూడా తాగలేదు. ఇలా చేస్తే ఎలా అత్తయ్య, మీరు బాగుంటేనే మేము బాగుంటాము. మామయ్య గారి కోపం ఎంతసేపు, సాయంత్రం కల్లా తగ్గిపోతుంది. మీరు ఎందుకంత బెంగ పెట్టుకుంటున్నారు, లేవండి అత్తయ్య, పదండి లోపలికి అని చెప్పేసి ఇంకా వేదవతిని ఇద్దరు తీసుకొస్తారు. ఇంకా వేదవతి అలా మంచం మీద కూర్చుని గుక్క తిప్పుకోకుండా ఏడుస్తూనే ఉంటుంది. ప్లీజ్ అత్తయ్య ఏడవకండి, మీరు ఏడుస్తుంటే మాకు ఏడుపు వస్తుంది. లేదే, నేను ఇంకా ఈ టార్చర్ని, ఈ మానసిక వేదనని నేను ఇంకా భరించలేనమ్మా. ఏదో ఒకటి చేసి చిన్నోడిని ఆయన్ని కలిపేయాలి, ఇది నా బాధ్యత. నేను తప్పు చేసి పక్కన వాళ్ళ మీద నెట్టేస్తుంటే నాకు ఎంత అవమానంగా ఉంటుంది. మీరేం చేశారు అత్తయ్య తప్పు అని చెప్పేసి అంటుంది ప్రేమ. అదేనమ్మా, నేనేం చేశానన్నది నీకు కూడా తెలీదు. వాడిని నిన్ను పెళ్లి చేయడానికి కారణం నేనే. నేను కట్టమంటేనే ఆ రోజు తాళి కట్టాడు. వాడు అమ్మవారి ముందు తాళిబొట్టు తీసిచ్చినప్పుడు, ఏంటమ్మా ఇది, నాకంటూ ఒక గోల్ ఉండదా, నాకంటూ ఒక జీవితం ఉండదా? ఇప్పుడు నువ్వు అర్జెంటుగా తాళి కట్టమని చెప్పంటే తర్వాత పరిస్థితులు ఆలోచించవా? నాన్నగారు అస్సలు ఊరుకోరు, ఈ పెళ్ళిని అంగీకరించరు అని చెప్పేసి ధీరజ్ మాట్లాడుతూ ఉన్న మరి వేదవతి అవేం మాటలు పట్టించుకోకుండా చేతిలో తాలిబొట్టు పెట్టి నా అన్న కూతుర్ని పెళ్లి చేసుకో, లేదంటే నేను చచ్చిపోతాను అన్నట్టుగా మరి మాట్లాడేసరికి దిక్కుతోచని పరిస్థితిలో మరి ధీరజ్ ప్రేమ మెడలో తాళి కట్టేశాడు. కట్టమని చెప్పింది కూడా మరి వేదవతి. ఇన్ని చేసిన వేదవతి ఇప్పుడు కొడుకు బాధపడుతుంటే అల్లాడిపోతూ ఉంది. ఇంకా ఆ విషయం తెలుసుకున్న ప్రేమ ఒక్కసారిగా షాక్ అవుతుంది. అయితే ఇప్పుడు ఏం చేస్తారత్తా? నిజమే, మీరు పెళ్లి చేపించారు, బాగానే ఉంది, కానీ ఇంకా మీరు ఇంకేం చేయాలనుకుంటున్నారు? ఇంకేం చేయాలనుకుంటున్నానా? ఖచ్చితంగా ఈ పెళ్ళి నా వల్లనే జరిగిందని చెప్పి ఆయనకి వెళ్ళి చెప్పేస్తాను. ఆయన ఏ శిక్ష వేసినా వేయించుకోవడానికి రెడీగా ఉన్నాను. నా వల్ల కావటం లేదు. పైకేమో ఇలా నటిస్తూ లోపల ఆవేదన చెందుతున్నా ఎవరికీ అర్థం కావటం లేదు అని చెప్పేసి కన్నీరు మున్నీరు అవుతుంది మరి ఇంకా వేదవతి. ఇంకా నర్మద ప్రేమకి చెప్పి అత్తయ్యకి ప్లేట్లో అన్నం పెట్టుకురా అని చెప్పి చెప్పంగానే వెంటనే ప్రేమ ప్లేట్లో అన్నం తీసుకుని వస్తుంది. ప్లీజ్ అత్తయ్య, రెండు ముద్దలు తినండి, మా కోసం తినండి, మేము మిమ్మల్ని అమ్మ అనుకుంటున్నాం, మీరు కూడా మమ్మల్ని కూతుర్లు అనుకుంటున్నారు కాబట్టి ఒక ముద్ద తినండి అత్తయ్య అని చెప్పేసి బతిమలాడుతూ ఉంటే వద్దు నేను తినను, నా వల్ల కాదు అని చెప్పేసి అంటుంది. ప్లీజ్ అత్తయ్య, ప్లీజ్ అత్తయ్య అని చెప్పి అనేసరికి ఇంకా బలవంతంగా ఇద్దరు తినిపిస్తారు. అలా తినిపిస్తూ ఉంటే అలా దొంగచాటుగా వల్లి గమనిస్తుంది. కానీ వచ్చి మాట్లాడదాం అనుకుంటే వద్దులే అస్ బాబోయ్ వీళ్ళిద్దరూ మామూలు వాళ్ళు కాదు, నేను వెళ్ళానంటే మొత్తం అక్కడ మొత్తం అంతా మారిపోతుంది, ఇద్దరు నా మీదకి వచ్చి నన్ను ఏదో ఒకటి అంటారు, వెళ్ళకుండా ఉండడమే మంచిది అని చెప్పేసి అలా చూస్తూ ఉంటుంది కానీ దగ్గరికి రాదు. ఇంకా వీళ్ళు అత్తయ్యతో ఏం మాట్లాడుకుంటారా అన్నది వినాలి, విన్న తర్వాత నాకేమన్నా కొంచెమైనా తెలుస్తుందేమో చూడాలి అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళి దూరంగా ఇంకా కుతూహలంగా అనిపిస్తూ ఉంటుంది. అసలు ఏం గొడవ జరుగుతుందో అర్థం కాక. ఇంకా ఇది ఇలా ఉండగా పాపం రెండు ముద్దలు తిన్న తర్వాత చేకట్టుకుని వచ్చి బోరున ఏడ్చేస్తుంది వేదవతి. ఏదో జరుగుతుంది, ఏం జరుగుతుందా అని చెప్పి అక్కడ నక్కి నక్కి చూస్తూ ఉంటుంది మరి వల్లి. ఇంక ఈ లోపల మరి వేదవతి తను ఒక నిర్ణయం తీసుకున్నానని, ఆ నిర్ణయం మీ మామయ్య గారికి చెప్పేస్తానని చెప్పి అనగానే ఒక్కసారిగా నర్మద కంగారు పడిపోతుంది. ఏంటత్తయ్య ఏమనుకుంటున్నారు, ఏం చెప్తారు వెళ్ళి మామయ్య గారికి నిందంతా మీ మీద వేస్తే మామయ్య గారు వెంటనే ధీరజ్నేమో క్షమించేసి మిమ్మల్నేమో కోపగించుకుంటారనుకుంటున్నారా? అలా ఏం జరగదు.
ఏం జరుగుతుందంటే ముగ్గురు దొంగలుగా మిగిలిపోతాం. ముగ్గురు ఎవరే? నేను కూడా ఉన్నాను కదా ఆ పెళ్లిలో, ధీరజు మీరు ముగ్గురం కలిసే చేస్తామని చెప్పి ముగ్గురిని వెళ్ళేస్తారు. అప్పుడు ఏం చేస్తారు మీరు? అందుకే కొన్ని విషయాలు బాగా ఆలోచించుకుని నిర్ణయం తీసుకోవాలి. వద్దత్తయ్య, ఆ పని మాత్రం చేయకండి, మామయ్య గారికి మీ మీద అస్సలు తప్పు చెప్పకండి అని చెప్పేసి అనగానే, ఓహో ఇదన్నమాట మ్యాటరు. అంటే అత్తయ్య కారణంగానే ప్రేమ ధీరజ్ వాళ్ళ పెళ్ళి అయిందనమాట. ఇంతకాలం ఈ విషయం తెలియక పాపం మామయ్య గారు ధీరజ్దే తప్పన్నట్టుగా మాట్లాడుతూ ఉంటే అత్తయ్య ఏ రోజు ఒక ముక్క మాట్లాడింది లేదు అని చెప్పేసి అనుకుంటూ వల్లి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెళ్ళడం వెళ్ళడంతోనే వాళ్ళ అమ్మకు ఫోన్ చేస్తుంది. ఇంకా వాళ్ళమ్మ, ఏంటే అమ్మడు ఏమైంది, ఇంట్లో విశేషాలేంటి, నిన్న మొన్న రెండు రోజులు వరుసగా ఫోన్ చేయలేదు, చేస్తావేమో అనుకున్నాను కానీ ఏమో బాగానే ఉన్నావేమోలే అందుకే ఫోన్ చేయలేదేమో అనుకున్నాను. ఏం బాగుండమమ్మా, ఇంట్లో రణరంగం జరుగుతోంది, మామయ్య గారికి ఆ ధీరజ్కి గొడవ, ఇదంతా తిరిగితే నాకు ఒక విషయం తెలిసిందమ్మా. అసలు వాళ్ళ పెళ్ళంట మా అత్తయ్య దగ్గరుండి చేర్పించిందంట. ఆ విషయం తెలియక మామయ్య గారు పద్దాక ధీరజ్ పెళ్ళనంగానే పీకల దాకా కోపం వచ్చేస్తూ ఉంటుంది ఆయనకి. ఈ విషయం నాకు తెలిసాక ఎప్పుడెప్పుడు మామయ్య గారు చెప్పేద్దామా అని చెప్పేసి అనిపిస్తుంది అమ్మ. ఏ ఏ అస్సలు ఆ పని చేయబాకు, ఏమనుకుంటున్నావు, ఇంట్లో పెద్దోళ్ళు ఇద్దరు గొడవ పడితే ఇంటికి అందం ఉండదు. అయినా నీ టార్గెట్ మీ అత్తయ్య మామయ్య కాదు కదమ్మడు, మరి ఎందుకే అలా లేనిపోయినాయి నేను? నువ్వేం చేయాలన్నా నాకు చెప్పకుండా చేయకు, పప్పులో కాలేస్తావు. నువ్వు మీ అత్తయ్య విషయం తెలుసుకున్నా కొన్ని రోజులు ఆ విషయాన్ని నీకు తెలిసి తెలియనట్టే ఉండాలి. అవసరం వచ్చినప్పుడు ఆ విషయాన్ని బయటకు లాగాలి. ఏమంటున్నావు సరేనా అని చెప్పాను. కానీ అలాగేనమ్మా, నువ్వు చెప్పకపోతే ఈ పాటికి చెప్పేసేదాన్ని, ఎంత పెద్ద గొడవ అయ్యేదో అని చెప్పేసి అనుకుంటూ ఆనందంగా లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా ఇదిలా ఉండగా నా కొడుకు పరిస్థితి ఏంటి, జీవితాంతం వాళ్ళ ద్వేషంతో బతకాల్సిందేనా అంటే దీనికి సమాధానం దొరుకుతుంది అత్తయ్య, మీరు కంగారు పడకండి. ఎప్పుడైనా పరిస్థితులన్నీ ఒకేలాగా ఉండవు. అలా అని చెప్పి ధీరజ్ని కూడా మామయ్య అర్థం చేసుకుంటారు, ప్రేమను కూడా అర్థం చేసుకుంటారు. మొన్నటికి మొన్న ఎదురింటి ఆయన గట్టిగా మాట్లాడేసరికి నా కూతురు నా కూతుర్ని ప్రేమని ఏమని అంటే అసలు ఊరుకోనని చెప్పి మామయ్యే అన్నారు. అంటే ప్రేమని తన కోడలుగా అంగీకరించినట్టే కదా. త్వరలోనే వీళ్ళిద్దరి ప్రేమని మామయ్య అర్థం చేసుకుంటారు. కానీ చిన్న పంతం, ఒక మంచి పని కోసం ఇద్దరు మంచి వ్యక్తులు పోరాడుతున్నారు. ఒకవైపు నా మాట వినట్లేదనే కోపంతో తండ్రి తను తనకు నచ్చిన పని చేసుకుని తన భార్యని ఒక ఉన్నత స్థానంలో చూపించుకోవాలని చెప్పి కొడుకు, వీళ్ళిద్దరూ ఒకే విషయం మీద పోరాటం చేస్తూ ఉన్నారు. ఏదేమైనా ఇద్దరిలో ఎవరు గెలిచినా ఇద్దరు గెలిచినట్టే అత్తయ్య. అందుకనే ధీరజు ఒకవేళ నా మామయ్య గారి మీద గొడవ ప్రకటించినా తను మాత్రం తన టాలెంట్ని బట్టి పైకి ఎదగాలనే చూసుకుంటాడు తప్ప ఎవరిని కిందకి లాగేయాలని ప్రయత్నించడు అని చెప్పేసి అంటుంది. అందుకే మీరు ఇప్పటికీ ఈ విషయాన్ని ఎప్పటికీ చెప్పకూడదు, సరేనా, అర్థమైందా అని చెప్పేసి అంటుంది. ఇంత చెప్పిన తర్వాత కూడా చెప్పకుండా ఎలా ఉంటానే అని చెప్పేసి అంటుంది వేదవతి. ఇవన్నీ విన్న వల్లి ఇంకా మామయ్య గారికి చెప్పే అవకాశమే లేదు, చెప్తే ఇల్లంతా రచ్చరచ్చ అయిపోతుంది. అందుకే అవకాశం వచ్చినప్పుడు అమ్మ కొంచెం కొంచెం తీద్దామంటుంది కదా, అందుకే ఇప్పుడే అవకాశం లేదు కాబట్టి చూస్తూ ఉండిపోవటమే అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా ఎప్పటికైనా వాళ్ళిద్దరి మధ్య త్వరలోనే ఒకటైపోతారు అత్తయ్య, మీరు మాత్రం ఇలాంటి పిచ్చి పని చేయకండి అని చెప్పి అనగానే సరేలేవే చెప్పను అని చెప్పేసి అంటుంది వేదవతి. ఇంకా అదే సమయంలో ఇంకా రామరాజు ఒంటరిగా మంచం మీద కూర్చుని బాధపడుతూ ఉంటాడు. ఇంకా వేదవతి వెళ్తుంది. వెళ్ళంగానే ఏంటండి పడుకోలేదా అని చెప్పి అంటుంది. నిద్ర రావట్లేదు బుజ్జమ్మ అని చెప్పి అనగానే పడుకోండి అని చెప్పేసి అంటుంది. ఏం బుజ్జమ్మ, నువ్వు నన్నేం అడగాలనుకోవట్లేదా? ఏ విషయంలో అండి? అదే మీ చిన్నోడి విషయంలో. నేను అడిగినా దానికి మీరు సమాధానం చెప్పే పరిస్థితిలో లేరు కదండి, అడగకపోవడమే మంచిదనుకున్నాను అని చెప్పి అనగానే లేదు బుజ్జమ్మ, కొన్ని ప్రశ్నలు వేయాల్సిందే, వాటికి సమాధానం చెప్పాల్సిందే. నా మీద వాడికి గౌరవం లేనప్పుడు నేను నా ఇంట్లో ఉండి ఇద్దరం ఒకే ఇంట్లో ఉండి మాట్లాడుకోకుండా ఉండటం వలన ప్రయోజనం ఏముంటుంది చెప్పు? వాడు తండ్రిగా నన్ను గౌరవించాలి, కొడుగ్గా నేను వాడికి గౌరవించాలి. అలాంటివి ఏవీ లేనప్పుడు ఈ ఇంట్లో కలుసున్నా విడిపోయినా ఒకేలాగా ఉంది అని చెప్పేసి మాట్లాడతాడు రామరాజు. ఇంకా వెంటనే వేదవతి, దేవుడి దయ వల్ల మనకి ముగ్గురు కోడళ్ళు ముగ్గురు కొడుకులండి. ఇప్పటి వరకు వాళ్ళ ముగ్గురు కలిసే ఉన్నారు. ఒకరి మనసు ఒకరు అర్థం చేసుకుంటున్నారు, ఒకరి కష్టం ఒకరు తెలుసుకుంటున్నారు. కానీ తర్వాత ఈ చిన్న చిన్న విషయాలు చిలికి చిలికి గాలివానగా మారి ఎప్పుడైనా మనలో మన ముగ్గురు కొడుకులని ఈ కోడళ్ళే విడదీసేస్తారేమో అని చెప్పి భయంగా ఉంది అని చెప్పేసి అనేసరికి, లేదు బుజ్జమ్మ, అందరూ కూడా కలిసికట్టుగానే ఉంటారు, ఖచ్చితంగా వాళ్ళు ఎప్పటికీ విడిపోరు అన్న సంగతి నాకు తెలుసు అని చెప్పేసి అంటాడు. ఇంకా ఇదిలా ఉండగా.
చూడు బుజ్జమ్మ, ముగ్గురు కొడుకులు ముగ్గురు కోడళ్ళు ఆరుగురు ఉన్నారు. కానీ నువ్వు నాకు ప్రత్యేకం. నిన్ను నేను బాధపడి తలుచుకోలేదు. పద వడ్డించు, భోంచేస్తాను అనగానే, లేదండి మీరు మారిపోయారు, మీరు మనసులను అర్థం చేసుకోలేకపోతున్నారు. నేను ఎంతగా చెప్తున్నాను, ఎదిగిన కొడుకులు తప్పు చేసినా తండ్రి సమర్థించాలి. అలాంటిది వాళ్ళు ఏ తప్పు చేయకపోయినా మీరు ఎందుకండి అంత కోపాన్ని వాడి మీద? తినే అన్నం దగ్గర నుంచి లేచి రావడం ఎంతవరకు సబబు చెప్పండి అని చెప్పేసి అంటుంది. నిజమే బుజ్జమ్మ, నేను అలా రావడం తప్పే, కానీ నాలో ఎంత బాధ ఉంటే అలా లేస్తానన్నది నువ్వు అర్థం చేసుకోవాలి. లేదండి, నాకు మాత్రం చాలా బాధేసింది ఈ విషయంలో. మీ కారణంగా వాడు కూడా భోజనం చేయకుండా అలా వెళ్ళిపోవటం నాకు అస్సలు నచ్చలేదు అని చెప్పేసి అంటుంది. ఇంకా వెంటనే వాడు తినలేదు, మీరు తినలేదు, కనీసం ఈ యాపిల్ అయినా కట్ చేస్తాను తినే తినండి అని చెప్పేసి ఇంకా యాపిల్ని కట్ చేసి ఇస్తుంది. ఇంకా రామరాజు అతి కష్టం మీద మరి వాడికి కూడా తిన ఏదో ఒకటి ఇచ్చి తినమని చెప్పు అని చెప్పేసి అనగానే చెప్తుందిలేండి, ప్రేమ ఉందిగా అని చెప్పేసి ఇంకా అలా ఒకరికొకరు మాట్లాడుకుంటూ రాత్రి అయిపోతుంది. నిద్రలోకి జారుకుంటారు. ఇంకా అదే సమయంలో పాపం అస్సలు పడుకోకుండా మరి ధీరజ్ లాంతరు పట్టుకుని తండ్రి అన్న మాటలే పదే పదే గుర్తు చేసుకుని కడుపులో పక్కన ఎలుకలు పరిగెడుతూ ఉంటే ఆకలి బాధ, మరొక పక్క నాన్న అలా మాటలన్నందుకు బాధ, పాపం అలా చూస్తూ ఉంటాడు. ఇంకా అప్పుడే లోపలికి వచ్చిన ప్రేమ ఇంకా పాపం ధీరజు నా కోసమే వాళ్ళ నాన్నతో ఇన్ని మాటలు పడుతున్నాడు. వాళ్ళమ్మ చెప్పిన మాట కాదనకుండా నా మెడలో తాళి కట్టాడు. ఇంకా లైఫ్ లాంగ్ వాళ్ళ నాన్న దగ్గర పాపం బాధలు పడుతూనే ఉన్నాడు. ఇలా వీడు మనసు మార్చాలి, వీడు వీడు అలా బాధపడుతుంటే చూడలేకపోతున్నాను అని చెప్పేసి అనుకుంటూ ఇంకా కొన్ని ఫ్రూట్స్ తీసుకొచ్చి, ఏరా ఏంటి అలా ఖాళీ కడుపుతోనే కూర్చుంటావా అని చెప్పేసి అంటుంది. ఏదో ఒకటిలేవే కూర్చుంటాను, నిద్ర పట్టట్లేదు. అవును, తినకపోతే ఎలా నిద్ర పడుతుంది? మీ నాన్నగారంటే వెళ్ళిపోయారు, నీకేమైంది తినటానికి అని చెప్పేసి అనగానే, ఏం మాట్లాడుతున్నావే, నాన్న అలా వెళ్ళిపోతే నేను తినేసేయమంటావా? అది కాదురా, తినే దగ్గర నుంచి లేవకూడదు కదా అని చెప్పేసి అంటుంది. సర్లే ఇదిగో ఈ బనానా తిను అని చెప్పేసి అంటుంది. ఇంకా వెంటనే రెండు బనానా తిని ఇంకా లోపలికి వెళ్ళి చాప దిండు దుప్పటి తెచ్చుకుంటాడు. ఏంట్రా ఏంటి చాప తెచ్చుకుంటున్నావేంటి? అవునే, నేను పొద్దున్నే డెలివరీకి వెళ్ళాలి, ఫుడ్ ఆర్డర్స్ ఎర్లీ మార్నింగ్ ఉన్నాయి అనగానే, ఏం మాట్లాడుతున్నావురా, నీకు ఎగ్జామ్ ఉందని చెప్పావు కదా, పుస్తకం తీయకుండా అలా చక్కగా దు ముసుగు తన్ని నిద్రపోదాం అనుకుంటున్నావు కదా, కుదరదనే కుదరదు, మర్యాదగా పడుకోవద్దు, లేచి కూర్చో అని చెప్పేసి అంటుంది. లేదు నేను పడుకో పడుకుంటాను అని చెప్పేసి అంటాడు. ఇంక లోపల దుప్పటి తీసుకుని ఇంకా ముసుగు తన్ని నిద్రపోతుంటే వెంటనే ప్రేమ మీద పడి దుప్పటంతా లాగేసి మరి గట్టిగా కొడుతూ పుస్తకాలన్నీ తీసుకొచ్చి మొహం మీద వేసి చస్తావా కూర్చుని చదువుతావా లేదా అని చెప్పి ఇంకా బుక్స్ అన్ని ముందేసి గట్టిగా మాట్లాడుతుంది. ఇంకా అలా మాట్లాడేసరికి ధీరజ్కి బాబోయ్ ఇది గనక ఇప్పుడు చదవకపోతే కుమ్మేసేలాగా ఉంది, చదవాల్సిందే, చదువుతానే నేను చదువుతాను, నిన్ను చూస్తుంటే ఆ శాంభవి ఈ మొత్తం కాంచన వీళ్ళందరూ కలిసి మిక్స్ చేసి వేస్తే ఎలా ఉంటారో అలా అనిపిస్తున్నావు, thanks రా అని చెప్పేసి అనుకుంటూ తను కూడా బుక్ తీసుకుని చదువుతూ ఉంటుంది. ఇంక ఇద్దరు అలా చదువుతూ చదువుతూ ఉంటే పాపం పక్కనే ఉన్న ప్రేమ డీప్గా రీడింగ్లోకి వెళ్ళిపోతుంది. ఇంకా ధీరజ్ కూడా చదువుతూ ఉండగా పాపం ఎర్లీ మార్నింగ్ లేవటంతో అలసిపోయి నిద్ర వచ్చేస్తుంది. ఇంకా నిద్రపోతూ భుజాల మీద వాలిపోతాడు ప్రేమ మీద. ప్రేమ ఒక్కసారిగా షాక్ అవుతుంది చూడంగానే ధీరజ్. ఇంకా అలా తన మీద వాలేసరికి తనకి చాలా ఒక్కసారిగా ప్రేమ కలుగుతుంది ధీరజ్ పైన. వీడెంతో అలసిపోయాడు పాపం అని చెప్పేసి అనుకుంటూ ఉండగా తల కాస్త ఒడిలో పడిపోతుంది. ఇంకా ఒడిలో పడుకున్న ధీరజ్కి జో కొడుతూ లోపలే మురిసిపోతూ, నిజంగా ఇలాంటి వాడు నా మెడలో తాళి కట్టినందుకు నాకు చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే వాడి కోసం వాడు ఆలోచించుకోలేదు, వాళ్ళమ్మ చెప్పిందే తరువాయి నా మెడలో తాళి కట్టాడు. అలాగే నా కోసం చదివించడానికి తాపత్రయపడుతున్నాడు, కష్టపడుతున్నాడు. ఇలాంటి వాడు ఎవరికి మాత్రం భర్తగా వస్తాడు? నాకు వచ్చినందుకు నేను సంతోషించాలి. నేను నిజంగా అదృష్టవంతురాల్ని. నాకు ఏరి కోరి నా మెడలో తాళి కట్టి ఏ సంబంధం లేకపోయినా వాళ్ళ ఇంట్లో షెల్టర్ ఇచ్చి ఈరోజు ఇంత బాగా చూసుకుంటున్నాడు అని చెప్పేసి ఇంకా ప్రేమగా ధీరజ్ వంక అలా చూస్తూ ఉంటుంది. ఇంకా ఈ రాత్రంతా ఇలాగే ఉండిపోతే బాగుండు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా ధీరజ్ని నెమ్మదిగా తీసుకువెళ్ళి చాప మీద పడుకోబెడుతుంది ప్రేమ. తను కూడా నిద్రపోతుంది. ఇంకా ఇదిలా ఉండగా రెండో రోజే మార్నింగే తెల్లవారిన తర్వాత వల్లి చక్కగా తలారా స్నానం చేసి మరి తులసమ్మ దగ్గర దీపం పెట్టి దండం పెట్టుకుని ఇంకా వంటింట్లోకి వచ్చేస్తుంది అందరికీ వంట చేయడం కోసం. ఇంకా పొద్దున్నే లేవడంతో న్యూస్ పేపర్ చదువుకుంటూ ఉంటాడు రామరాజు. అదే సమయంలో సాగర్ అక్కడికి వస్తాడు. రావడం రావడంతోనే ఇంకా వెంటనే ఆగరా సాగర్ అని చెప్పేసి అంటాడు. ఏమైంది నాన్న, ఎందుకంత కోపంగా ఉన్నారు? కోపమా? అసలు నిన్నంతా ఎక్కడికి వెళ్ళావురా? ఎన్ని ఎన్ని డెలివరీలు ఆగిపోయాయి తెలుసా? తిరుపతి నువ్వు ఎక్కడికి వెళ్ళావని చెప్పంటే చెప్పలేదంట. అంటే తిరుపతికి చెప్పకుండా నాకు చెప్పకుండా ఎక్కడికి వెళ్ళావు నువ్వు? అసలు ఏంటి, మీ ఇంట్లో ఒకరికి భయం ఉంటే అందరికీ భయం ఉంటుంది అనుకున్నాను, కానీ వాడే నాకు ఎదురు తిరిగేసరికి నువ్వు కూడా ఎదురు తిరుగుతావేంట్రా? పని చేయాలని ఉందా లేదా? రైస్ మిల్లో నీ మీదే అంతా ఆధారపడింది అనుకుంటున్నావా? నువ్వు కూడా వద్దని చెప్పేసి చేయనని చెప్పేసేరా, వేరే వాడిని ఎవరైనా ఎత్తుక్కుంటాను. అంతేగాని ఇలా వస్తూ పోతూ ఇలా నీకు ఇష్టం వచ్చినప్పుడు మానేస్తూ ఉంటే నాకు చాలా కష్టంగా ఉంటుంది అని చెప్పేసి ధనధన మాట్లాడేస్తూ ఉంటాడు. ఇంకా ఇదిలా ఉండగా అప్పుడే అక్కడికి నర్మదా వస్తుంది. వెంటనే నర్మద ముందే, చూడండి, మీ నీకు వంద సార్లు చెప్పాను టైంకి రారా టైంకి వెళ్ళరానని, కానీ నువ్వు ఏ రోజు టైంకి వచ్చావు చెప్పు. నాన్న అది డెలివరీలు అంటే ఏదో టైంలో వెళ్ళి ఇచ్చుకోవచ్చు కదా నాన్న అనగానే, ఆపరా ఆపు, ఈ ఇలా ఉండడమే కరెక్ట్ కాదు, అందుకే నేను వాడిని బయటికి వెళ్ళిపోమని చెప్పాను రైస్ మిల్ నుంచి. నిన్ను కూడా రైస్ మిల్ నుంచి బయటికి వెళ్ళిపోమని చెప్తే అప్పుడు నీకు బుద్ధి వస్తుంది నాన్న అని చెప్పేసి అనగానే, అదే ఆ విషయం చూసే వాడు ఎలాగో ఎలా వెళ్ళిపోయాడు కాబట్టి వీడిని కూడా ఏమనకూడదని చెప్పేసి నిన్ను సమర్థిస్తున్నాను తప్ప నాకు చాలా కోపంగా ఉంది అని చెప్పేసి అనుకుంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంకా సాగర్ని అలా తిట్టేసరికి నర్మద రావడం రావడంతోనే ఇంకా ఆశ్చర్యపోతుంది. మామయ్య గారు నిన్న ధీరజ్ని తిట్టారు, ఈరోజు ఈయన తిడుతున్నారు, అందుకే ధీరజ్ ఇవాళ ఒక్కరోజు వచ్చి రేపు తిట్లు పడలేను, అవమానం పడలేనని చెప్పారు, కరెక్ట్గా చెప్పారు అని చెప్పేసి అనుకుంటూ ఈ విషయాన్ని మామయ్య గారిని అడిగినా ఆయన ఏం సమాధానం చెప్పరు. ఎందుకు, ఆయనకు దూరంగా ఉండడమే మంచిది అనుకుంటూ సాగర్ని రా సాగర్ అని చెప్పి చేపట్టుకుని తీసుకువెళ్తుంది. ఇంకా వెంటనే సాగర్ మనసు మార్చే ప్రయత్నంలో, పదండి బయటికి వెళ్దాము. అదేంటి అలా మాట్లాడుతున్నావు, ఇప్పుడే కదా మా నాన్న తిట్టే తిట్లకి నువ్వే భరించలేక. అవును సాగర్, నేనే భరించలేక తీసుకొచ్చాను, బయటికి వెళ్దామని చెప్పి అని చెప్పేసి అంటుంది. ఇంకా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching.